Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈనాడు నిన్నటి పేపర్ అండి, నేను తప్పకుండా ఈవినింగ్ వరకు చేస్తాను. నిన్న కొంచెం బిజీ ఉండి నిన్నటి పేపర్ చేయలేదు, కానీ అది మాత్రం తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు పేపర్ చదవడం అనేది కాన్సెప్ట్ మనకు ఇటు తెలుసుకోవడం, అప్డేట్ తెలుసుకోవడం అండ్ జీకే, కరెంట్ అఫైర్స్ రేపు ఎగ్జామ్స్కి కూడా. సో అందుకే అన్నీ తప్పకుండా చదువుతాను. మీరు మాత్రం కంటిన్యూగా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ పిఐఈ చేయమని చెప్తున్నారు, చేస్తానండి. ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాను. అవి కూడా మంచిగా ట్రిక్స్ ద్వారా మీకు గుర్తుండేటట్టు చెప్తాను. అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేస్తాను. ఓకే, ఇంకా సోషల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సోషల్, తెలుగు అన్ని వీడియోస్ డిఎస్సి వరకు, గురుకుల అయినా డిఎస్సి అయినా ప్రతి ఎగ్జామ్కి పనికొచ్చేలాగానే ఉపయోగపడేలాగానే చేశాను. ఓకే, ఈ ముందుగా 27/1/25 ఈనాడు పేపరు. ఇక్కడ ఇగో బంగారు బాలయ్య, బంగారు బాలయ్యకు ఏంటిదట పద్మభూషణం, పద్మభూషణం అని చెప్తారు. ఇగో పద్మభూషణం అని ఇది ఎట్లా గుర్తుపెట్టుకోండి మీరు. మన చిరంజీవి గారికి మనకి ఎగ్జామ్ ఒకవేళ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వస్తే మన సినీ నటులు అందరికి ఇస్తారు. చిరంజీవి అని గుర్తుపెట్టుకోరు. చిరంజీవికి విభూషణ్ అండి. చిరంజీవి, చిరంజీవి గుర్తుపెట్టుకోరు. నేను అట్లనే గుర్తుపెట్టుకున్నా. చిరంజీవికి లాస్ట్కి వి వస్తుంది, ఆయనకు విభూషణ్, పద్మ విభూషణ్ అని గుర్తుపెట్టుకోరు. చిరంజీవి వీకి విభూషణు. ఇప్పుడు బాలయ్య, బాలయ్యకి భూషణ్, భూషణం, బాలయ్యకి భూషణము, బాలయ్యకి భూషణం, ఈయనకి విభూషణం. ఎందుకంటే చిరంజీవి వి ఉంది కాబట్టి, లాస్ట్కి వి ఉంది కాబట్టి వీతో తప్పకుండా గుర్తుంటే చూడండి, మేము మర్చిపోరు. ఈ క్వశ్చన్ ఎట్లయినా ఇస్తే అందరికీ ఇస్తాడు కదా. పద్మభూషణ్ ఎవరికి వచ్చింది, పద్మ విభూషణ్ ఎవరికి ఇచ్చింది, లేదంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు. ఇక్కడ చిరంజీవి, బాలకృష్ణ ఇంకా అందరికీ ఇక్కడ ఇచ్చి ఇక్కడ ఇవ్వచ్చు. అది మీరు ఇవి రెండు పెట్టినా అంటే ఆటోమేటిక్గా మీకు కొన్ని తెలిసిపోతాయి. ఓకే, బాలయ్యకి భూషణం, పద్మభూషణం, ఆ చిరంజీవికి పద్మ విభూషణం. వి అని ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా, మనం కన్ఫ్యూజ్ కావద్దు. ఇప్పటికైనా మనము భూషణ విభూషణ అనేది కన్ఫ్యూజ్గానే ఉంటుంది. పద్మ అనగానే పద్మభూషణం, పద్మ విభూషణం, పద్మశ్రీ ఇవన్నీ గుర్తుంటాయి. చిరంజీవి ఇది వచ్చినప్పుడు ఇది ఉంటుంది. ఓకే, ఒకటి గుర్తుపెట్టుకోరి. సో ఇది సెకండ్ పేజీ. అంత పేపర్ మొత్తం చదువుతున్నాను, అక్కడక్కడ కాదు. ఎందుకంటే ఇప్పుడు టైం లేని వాళ్ళు, లేకపోతే ఓన్లీ ఇక్కడ నేను హెడ్డింగ్స్ చదువుతున్నాను కాబట్టి నైట్ కూడా తెచ్చుకొని పేపర్ తెచ్చుకున్నా సరే నైట్ అయినా చదవాలి. ఓకే, ఇగో మళ్ళీ అతడికే టైటిల్ నిలబెట్టుకున్న నెంబర్ 1 సిన్నర్ ఆస్ట్రేలియన్ ఓపెన్ ఫైనల్లో జ్వేరవ్ ఓటమి. జ్యోతికి స్వర్ణం, జ్యోతి మెరిసిన త్రిష వైష్ణవి. సెమీఫైనల్లో భారత్ మహిళల అండర్-19 ప్రపంచ కప్. గుకేష్ game draw.
ఇకేమిది? పాక్ గట్టెక్కేనా హైదరాబాద్ ఘన విజయం. ఇవి చిన్న చిన్నవి ఉంటాయి కానీ ఎప్పుడో వస్తాయి మనకు. ఆంధ్ర పుదుచ్చేరి మ్యాచ్ డ్రా. తర్వాత SEBI digital knowledge repository Dharohar. చాలా వర్డ్స్ అసలు గుర్తుకే ఉండేయండి మనకు. ఇవి ఏడికెళ్ళి వచ్చిందో ఏడికెళ్ళి వచ్చిందో అంటే కానీ మనం సూక్ష్మంగా న్యూస్ పేపర్ చదవం కాబట్టి అవి గుర్తుండయి. పేపర్కి రాంది జీకేలో ఉంటుందా? పేపర్కి రాంది షైన్ ఇండియాలో ఉంటుందా? పేపర్కి రానిది ఏదైనా ఉంటుందా? ఏది రాదు. కాకపోతే పేపర్లలో ప్రామాణిక పేపర్ కూడా చూస్తే అథారిటికల్గా వచ్చినవి ఉంటాయి. తర్వాత ఇక్కడ ఏముంది? ఈక్విటీ ఫండ్లు మురిపించేనా. సింపుల్గా ఇవి చదువుతున్నాను చూడండి. ఓకే, టాటా హైడ్రోజన్ ట్రక్కులు వాహనాలు తక్కువగా మార్చేందుకు మరిన్ని ప్రోత్సాహకాలు. ఇగో సెంటిమెంట్ బలహీనమే, కార్పొరేట్ ఫలితాల్లో స్తబ్దత వల్లే ఔషధ షేర్లకు సానుకూలతలు విశ్లేషకుల అంచనాలు. ఈ వారం 2 ఐపీఓలు. ఇదిగోండి ఇంకో పేజీలో సాంస్కృతిక ప్రతీక సైనిక పాట పతాక. ఇగో ఎంత ఇంపార్టెంట్ చూడండి. ఇంకో ఇది కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఢిల్లీలో ఆకట్టుకున్న గణతంత్ర వేడుకల కవాతు మెరిసి మురిపించిన శకటాలు. ముఖ్య అతిథి ఎవరు? ఇండోనేషియా అధ్యక్షుడు ప్రభోవోతో. మీకు ఇట్లా గుర్తుంటుంది. నేను చాలామంది మేడం మీ వాయిస్ గుర్తుంటుంది, మీ వాయిస్ అసలు ఎగ్జామ్ హాల్లో కూడా గుర్తుంటుందని చెప్తున్నారు. సో ఇక దయచేసి మీరు ఇది కూడా అంటే అండి, మొన్న గణతంత్ర 76వ గణతంత్ర దినోత్సవం రోజు ఎవరు మనకు అతిథిగా వచ్చారు అనే క్వశ్చన్ కూడా రావచ్చు. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవోతో కలిసి గుర్రం బగ్గీలో వచ్చిన రాష్ట్రపతి. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, ఇతర ప్రముఖులు. స్ఫూర్తిని నింపిన సైనిక విన్యాసాలు. సంపద సామరస్యం వైపు తెలంగాణ పయనం. రైతులు, మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు. ఇగో ఇక్కడ చూడు, సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన గణతంత్ర దినోత్సవంలో పోలీసుల గౌరవ వందనం స్వీకరిస్తున్న గవర్నర్ ఎవరు? జిష్ణుదేవ్ వర్మ. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. కాలిపోతున్న మీటర్లు, అధిక లోడే ప్రధాన కారణం. గత ఏడాది ఇలా పాడైనవి 2.10 లక్షలు. దక్షిణ డిస్కం పరిధిలోనే అధికం. ప్రజలే మా ప్రభువులు. జనం వద్దకే వస్తున్నాం, జవాబుదారీగా ఉంటాం. కొండగల్లో పరిశ్రమల ఏర్పాటుకు కేసీఆర్ అడ్డుకుంటున్నారు. ఓకే, ఈడ చూడు, చంద్రవంచ రైతులకు రైతు భరోసా చెక్కు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అన్నీ తెలుస్తూనే ఉంటాయి ఎవరెవరో. చిత్రంలో నారాయణపేట. ఒక గురుకులాలు అయితే జీకేకి ఎంత ఉంది? జీకే కరెంట్ అఫైర్స్కి 100 మార్కులు, దీనికి 10 మార్కులు. మీరు ఎట్టి పరిస్థితులైనా ఏ competitiveexams రాసినా తప్పకుండా పేపర్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. చివరికి ఏ ఎగ్జామ్ రాయకున్నా కొంచెం చదువుకొని ఉన్నోళ్ళు అన్నా సరే తప్పకుండా పేపర్ చదవాలి. చివరి నిరుపేదకు ఇందిరమ్మ ఇల్లు. చివరి నిరుపేదకు ఇందిరమ్మ ఇల్లు ఉన్నోళ్ళకు వస్తున్నాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చూసినావా? 3 క్వశ్చన్లు వచ్చినాయి ఇప్పుడు మనకు. మన గవర్నర్ ఎవరో రాయాలి దయచేసి కామెంట్ బాక్స్లో గవర్నర్ రాయాలి. మనం క్వశ్చన్ ఆన్సర్ చేస్తే ఏమవుతుందంటే అది తప్పకుండా గుర్తుంటుంది. రాష్ట్రాల వర్సిటీలపై కేంద్రం ఆధిపత్యం, ఇక అధికారుల పాలన. మన గవర్నర్ ఎవరో ప్లీజ్ దయచేసి రాయండి. అంబేద్కర్ స్ఫూర్తితోనే మోదీ పాలన, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి నేటి నుంచి అమల్లోకి, సీఎం పుష్కర్ సింగ్ ధామి ప్రకటన. సుశీర, ఇదొక క్వశ్చను. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి అట. ఉమ్మడి పౌరస్మృతి ఇటీవల ఏ రాష్ట్రం చేసిందని ఇవ్వచ్చు. ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి చూసిరా? ప్లీజ్ దయచేసి కామెంట్స్ రాయరు. కామెంట్స్. అన్ని గ్రామాల్లో పథకాలు అమలు చేయకపోతే రణరంగమే కేటీఆర్. లైక్ చేయాలి, లైక్ చేయాలి ప్లీజ్. అగ్రదేశాలకు మన ఆయుధ సామాగ్రి. రక్షణ ఎగుమతులు ఏటా పెరుగుతున్న తీరు కోట్లు. అనూహ్యంగా పెరిగిన రక్షణ ఎగుమతులు తొలిసారిగా 21 కోట్ల స్థాయికి మించి హైదరాబాద్ కంపెనీల క్రియాశీలక పాత్ర. ఇగో ఏం ఎగుమతి చేస్తున్నాం ఇట్లా వస్తే ఇది క్వశ్చన్ అనుకోము. ఏం ఎగుమతి చేస్తున్నాం? ఇగో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, హెల్మెట్లు, కొర్నియర్ అండ్ ఎయిర్ క్రాఫ్ట్, చేతక్ హెలికాప్టర్లు, ఇంటర్సెప్టర్ బోర్డులు, తేలికపాటి టోర్నడోలు, బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిస్సైళ్ళు, ఆర్టిలరీ గన్స్, డాలర్లు, ఆకాష్ మిస్సైళ్ళు, పినాకా రాకెట్లు, ఆర్మర్డ్ వాహనాలు, యుద్ధ విమానాల విడిభాగాలు అధికంగా ఎగుమతి అవుతున్నాయి. ఒక 10 నిమిషాలు లెంత్ అయినా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే మొత్తం నేను ఓన్లీ హెడ్డింగ్స్ అయితే చదువుతున్నాను. ఖచ్చితంగా ఇక్కడ ఇంపార్టెంట్ ఉంటే మనము మ్యాటర్ చదువుదాం. రాష్ట్రాల వర్సిటీపై కేంద్రం ఆధిపత్యం. డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అగ్రదేశాలకు అంతే చదివినాం కదా ఇప్పుడు మనం. ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ ఏం లేదు. ఇక అధికారుల పాలన. ఓకే, ఏం లేదు. శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రం.
పద్మ విజేతలకు కేటీఆర్ అభినందనలు. ఇయో డిఎస్సి రామయ్య. ఇగో ఇలా కూడా ఏమున్నాయి ఏమున్నాయి. అవయవాలతో అమానుష వ్యాపారం, డ్రాగన్కు డ్యామే ఆయుధం, వదిలేయడము కలే, కళల్లో కళ అంతే. ఏమున్నాయి ఏం లేదు. ఇంగో చరిత్ర విశ్లేషణ, దాని సామాజిక వివరణ మనిషిలోని విద్వేషాన్ని తర్కంతో తొలగిస్తుంది. కానీ గతం తర్కాన్ని ఆమోదించదు. అది పాక్షిక నిజాలను శతాబ్దాల తరబడి సజీవంగా ఉంచుతుంది. కమలేశ్వర్ హిందీ రచయిత. మధుర ఘట్టాలు, జీవ వైవిధ్యానికి ప్రాణగండం, వీరగాథల శోధనలో మేటి. ఇది చదవండి. తెలుగు నేలపై వీరగాథ పరిశోధన అనగానే తక్షణం గుర్తొచ్చే పేరు ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు. పల్లె జనం పాటల్లో నిలిచిపోయిన ధీరదత్తుల జీవిత చరిత్రను సేకరించేందుకు ఆయన అవిశ్రాంతంగా శ్రమించారు. సొంతంగాను పలు రచనలు చేశారు. జానపద సాహిత్యంలో విశిష్ట కృషి చేసిన ఆయన మొన్న కీర్తిశేషులయ్యారు. ఇది కూడా ఇవ్వచ్చు. ఇటీవల కీర్తిశేషులైన చనిపోయిన వీరగాథల శోధనలో మేటి అయిన ఎవరు అని అడగొచ్చు. ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు. చూసిరా, ఏం లేవు ఇలా. ఇగో డిస్టిక్ పేపర్ ఒకటి వదిలేసిన అంతే. ఇగో కరెంట్ అఫైర్స్ చదవనా? ఇక ఇంత చదువుతున్నా, మొత్తం చదువుతా. 2024 నవంబర్ 25 నుంచి 30 వరకు అంతర్జాతీయ సహకార కూటమి ఐసిఏ గ్లోబల్ కోఆపరేటివ్ కార్పొరేషన్ను ఎక్కడ నిర్వహించింది? ఇక జవాబు న్యూఢిల్లీ. భారత్ ఈ సదస్సును ఆతిథ్యం ఇవ్వడం అదే తొలిసారి. Cooperative build prosperity for all the థీమ్తో ఈ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులోనే ప్రధాని మోదీ United Nation International Year of Cooperative 2025ను ప్రారంభించారు. ఐసిఏను 1895లో స్థాపించారు. ఓకే, కేంద్ర కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. Switzerland Geneva. Doctor Martin Luther King Junior Global Ship Award for Minority Upliftment పురస్కారాన్ని ఎవరికి ప్రకటించారు? ఈ పురస్కారాన్ని Washington Adventist University, Association of Indian American Minorities సంయుక్తంగా ప్రకటించాయి. ప్రధాని నరేంద్ర మోదీ.
ఓకే, చూసిరా? ఇగో ఇంపార్టెంట్ అండి ఇవన్నీ. ఇటీవల ఏ పశ్చిమ ఆఫ్రికా దేశం ఈ క్వశ్చన్లు చదవడానికి ఇబ్బంది అయ్యి చదవాలి అసలు. సేకరణ ద్వారా నూతన రాజ్యాంగాన్ని ఆమోదించింది. ప్రజాభిప్రాయం సేకరణలో 94% మంది ఓటర్లు కొత్త రాజ్యాంగాన్ని ఆమోదించారు. సో నూతన రాజ్యాంగం 55 సంవత్సరాల రాజవంశం పాలనకు ముగింపు పలికి ప్రజాస్వామ్య పౌర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని లక్ష్యం పెట్టుకుంది. నూతన రాజ్యాంగం అధ్యక్ష పదవికి 7 ఏళ్లు చొప్పున 2 కాల పరిమితులను ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి పదవిని రద్దు చేసింది. గాబన్. ఇవాళ ఏమి ఇచ్చిండో చూడండి. ఇవన్నీ నగరీకరణ గురించి ఇచ్చిండు. ఆధునీకరణ ఆధునిక ప్రగతికి ప్రతీక. ఇగో 10వ తరగతి గురించి ఇచ్చిండండి. నగర గీతం తెలుసు కదా మనకు. దారిద్ర్యం, దేశ గొప్పతనం, చరిత్ర గురించి. గవర్నర్ జష్ణుదేవ్ శర్మ, జిష్ణు. ఓకే, చూసిరా? జిష్ణుదేవ్ శర్మ. కామెంట్స్ రాసిరా? ఇంకో 2 సార్లు చదివితే అస్సలు మర్చిపోరు. ప్రతి పిల్లాడు తెలుసుకోవాలి. హుస్సేన్ సాగర్లో తప్పిన పెను ప్రమాదం. భరతమాతకు మహాహారతి కార్యక్రమంలో టపాసులు పేలడంతో దగ్ధమవుతున్న చోటు. టపాసులు దగ్నము అన్నిట్లకి అట్లా. బాలకృష్ణకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శుభాకాంక్షలు. తెలుగు సైనిక గోపాల ఇగో తెలుగు సైనిక కుటుంబాల పిల్లలకు స్కాలర్షిప్లు. మంచు విష్ణు. ఆపరేషన్ కగార్ రాజ్యాంగ చట్ట విరుద్ధం. ఆపరేషన్ కగార్ ఇది మావోయిస్టుల హత్యాకాండను తక్షణమే నిలిపివేయాలి. అట్టహాసంగా భద్రాచలంలో విశ్వరూప సేవ. కడుపులో పడకముందు నుంచే కాచుకోవాలి. రాత్రి 10 అయినా సరే అండి వచ్చి చదవండి బుక్ ప్లీజ్. చెన్నైలో చిక్కిన వైద్యుడు రాజశేఖర్ పెరుమాల్ ఏం చేసిండో? ఇతర రాష్ట్రాల్లో ఆపరేషన్లు, కోట్లల్లో వ్యాపారం, దేశవ్యాప్తంగా కిడ్నీ రాకెట్ దందా నడుపుతున్నట్లు పోలీసులు గుర్తు. ఇంకేం చేస్తాడు? 4 ప్రభుత్వ పథకాలకు శ్రీకారం. చివరి పేదలకు ఇందిరమ్మ, అనర్హులకు పథకం అందితే మధ్యలోనే నిలిపేస్తాం. కరెక్టే చేసారు, మంచి పని చేసారు. ఉన్నలకు ఉన్నలు పాపం. మనువాద సిద్ధాంతాలను సమాజంపై రుద్దే కుట్ర. 13 నెలల నుంచి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మంత్రి కోమటిరెడ్డి.
ఏం లేవు. సుడాన్లో ఆసుపత్రిపై భీకర దాడి. ఒక దేశం ఒక సమయం. కొత్త ముసాయిదా నిబంధనల విడుదల. ఒక ముసాయిదా నిబంధనలు. ఒకే దేశం ఒకే సమయం. సైఫ్పై దాడి కేసులో మలుపు. అతడి వేలిముద్రలు ఎక్కడ? కాల్పుల విరమణ ఉల్లంఘన. దక్షిణ లెబనాన్లో ఇజ్రాయిల్ కాల్పులు, 22 మంది మృతి. సాంస్కృతిక ప్రతీక సైనిక పాటవ పతాక. ఏముంది ఈడ? రాష్ట్రపతి ఎట్ హోమ్లో పూతరేకులు, గోంగూర పచ్చడితో పునుగులు. సూపర్ ఉంటాయి కదా. పెళ్ళికి పెద్దలు అంగీకరించకపోవడం ఆత్మహత్యకు ప్రేరణ కాదు. సుప్రీంకోర్టు చేసింది, మంచి పని చేసిందా ఏంటి? మీ కామెంట్స్ కూడా రాయండి, అది మంచిదా కాదా అట్లా అని. ఓకే, కొంచెం ఇన్వాల్వ్ అయినట్టు అయితే. చదువు స్పేస్ అండ్ శాటిలైట్ రంగంలో. ఓకేనా? ఇవి చూడండి, మీ పిల్లలు కానీ ఇంకా మీ తమ్ముళ్ళు, అక్కలు, కజిన్స్ ఎవరైనా ఉంటే అన్నిటికీ. రైల్వేలో కొలువుల జాతర. మరి ఓ జాతరలో ఓమన్నా అవి కొనుక్కొచ్చుకున్నా. వరుస నియామక ప్రకటనతో రైల్వేల కొలువుల జాతర కొనసాగుతుంది. ఈసారి ప్రారంభ స్థాయి లెవెల్ 1 పోస్టుల వంతు 10th, ITI, apprentice వీటిలో ఏ అర్హతతోనైనా పోటీ పడవచ్చు. ఆన్లైన్ పరీక్ష, ఫిజికల్ టెస్టులు, ధృవపత్రాల పరిశీలన, మెడికల్ టెస్టుతో నియామకాలుంటాయి. ఎంపికైన వారు మొదటి నెల నుంచే రూపాయలు 35,000 వేతనం అందుకోవచ్చు. ఏదో చదువురబ్బా, అన్నిటికీ పనికొచ్చేది ఫస్ట్ స్టార్ట్ చేయరు. వర్క్ ఫర్ హోమ్ అట. రిక్వైర్మెంట్ BML బెంగళూరులో జూనియర్ ఎగ్జిక్యూటివ్లు. 2024లో సివిల్స్ పరీక్ష ఎంతమంది రాశారు? ఇగో ఒకసారి స్క్రీన్ షాట్ చూడుర్రి, తీసుకోరి. ఇదిగోండి ఈరోజు వసుంధర ఖచ్చితంగా ఈరోజు పేపర్ అండి, కొనుక్కొచ్చుకోవాలి ఈరోజు లేకున్నా కూడా. ఎందుకంటే ఈరోజు అన్ని పద్మశ్రీలు, పద్మవిభూషణ్లు చాలామందికి వచ్చాయి. ఇవన్నీ చదివితే మన పేపర్ ఇంకా 2 గంటలు అవుతుంది. కానీ ఇక కొంచెం పేర్లు ఒక్కసారి చూద్దాము. కొందరు మనలానే ఉంటారు, మన మధ్య జీవిస్తారు. కానీ వారి ఆసక్తి, పట్టుదల, ధైర్యం కొన్ని లక్షల మంది జీవితాలపై ప్రభావం చూపుతుంది, మరికొన్ని తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. అలాంటి వారే ఈ మహిళా మనులు. తమ తమ రంగాలలో రాణిస్తూ నిశ్శబ్ద సంచలనాలు సృష్టించారు. ప్రతిష్టాత్మక పద్మ అవార్డులకు ఎంపికయ్యారు. సో ఏంటిది ఏంటిది అనేది ఈరోజు మీరు అందులో చూడండి, ఏంటి పేపర్లో ఖచ్చితంగా చూడండి ఈరోజుది. కుముదిని లాఖియా కథక్కి మరో పేరు కుముదిని లాఖియా. ఇగో పద్మశ్రీలు, పద్మభూషణ్లు, తాజా పద్మవిభూషణ్. సెకండ్ వన్ సవాళ్లను ప్రేమిస్తారు అరుంధతి భట్టాచార్య. అరుంధతి భట్టాచార్య పద్మశ్రీకి ఎంపికయ్యారు. ఇగో పద్మశ్రీకి. ఇవన్నీ కోడ్స్ ద్వారా మీరు ఇక మళ్ళీ ఇవే వస్తాయి. ఇవన్నీ షైన్ ఇండియాల, కరెంట్ అఫైర్స్లా ఇవన్నీ ఇవే వస్తాయి. మళ్ళీ ప్రసంగాల ధాటి సేవలో మేటి సాత్వి తురంభర. ఈమె దేనికో గోల్డెన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోని చేరింది. ఇంకేమున్నాయి, ఇది మొత్తం చదివితే తెలుస్తుంది. తర్వాత రొమ్ము క్యాన్సర్ నిపుణురాలు డాక్టర్ విజయలక్ష్మి దేశ్ మానే. ఓకే, ఒక్కసారి చూడండి, ఈమెకు కూడా ఏదో వచ్చింది. అవన్నీ అన్నీ చూడండి. ప్రముఖ దర్శకుల చిత్రాలలో మమతా శంకర్. మమతా శంకర్ పేర్లు అయితే గుర్తుపెట్టుకోరు. ఇలా కన్ఫ్యూజ్ చేయడానికి మళ్ళీ వీళ్ళకు భూషణ్ల, పద్మల, శ్రీల. ఆమె పర్వతాల గాంధీ రాధా బేన్ భట్. రాధా బేన్ భట్. దేశీ టీకా తీసుకురావాలని నీరజా భట్ల. నీరజా భట్ల. అరుంధతి భట్టాచార్య చెప్పాను కదా సవాళ్ళకు. ఇక చూసిరా, వీళ్ళందరూ స్త్రీలు, పద్మశ్రీలు. సినీ రంగానికి చేసిన సేవకు గాను భారత ప్రభుత్వం తమకు పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం వల్ల కథానాయకుడు నందమూరి బాలకృష్ణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక చూసిరా, బాలకృష్ణకు భూషణ్. నాన్న జీవించి ఉంటే ఎంతో గర్వపడేవారు అజిత్. భారత ప్రభుత్వం తనకు పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేయడాన్ని గౌరవంగా భావిస్తున్నారు తమిళ కథానాయకుడు అజిత్ కుమార్. చూడండి, ఈరోజు పేపర్ చాలా ఉన్నాయండి. ధనుష్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్. ఇంకేమున్నది? మాస్ జాతర మందు పాత్ర. రాజ్భవన్లో ఘనంగా ఎట్ హోమ్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. సుశీర ఎన్నిసార్లు వచ్చిందో గన్నిసార్లు వస్తూనే ఉంటుంది. సీఎం రేవంత్ చేతుల మీదుగా పురస్కారం అందుకుంటున్న కుడి నుంచి ఎడమకు డాక్టర్ రాజేంద్ర శేఖర్ రెడ్డి, అరేకపూడి రాము, దుశ్చర్ల సత్యనారాయణ, జీవాంజి దీప్తి, బిపి కృష్ణ భారతి, ఎం పాండురంగారావు.
ఏమి లేవు, ఇండ్లు ఏమున్నాయి? కేసుల పరిష్కారంలో హైకోర్టు పనితీరు బాగు. తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్. గణతంత్ర వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. సమర్థత సేవలకు గుర్తింపు, 13 మంది అధికారులకు పురస్కారాలు. ఇగో ఇక్కడ ఏం లేదు. భరతమాతకు విశేష అలంకరణ. ఆ రైతులవి ఆత్మహత్యలే. అంబేద్కర్ స్ఫూర్తితోనే మోదీ పాలన. 10 ఏళ్ళు భారసాది నియంత పాలన. ఓకే. తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం. తర్వాత ఇదిగోండి, ఆధార్ పేరిట పౌరులపై నిఘా. విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీయొద్దు. తర్వాత పౌరులందరికీ కనీస ఆదాయం ఉండాలి. ఆర్బీఐ మాజీ గవర్నర్. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఈ మనకు గవర్నర్ల పేర్లు ఇచ్చినప్పుడు మాజీలే కూడా ఇస్తారు. ఎందుకంటే మాజీలై పోయిన విషయం తెలియకపోతే మరి గట్లా అవుతుంది. ఆధార్ ఇంకేమున్నాయి? మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ కన్నుమూత. వలస కార్మికులపై దూసుకొచ్చిన మృత్యు శకటం. పాపం. ఇందిరాగాంధీపై అవహేళనగా మాట్లాడితే ఊరుకోం. సీఎం రైతుకిచ్చిన రుణమాఫీ చెక్కు పాస్ కాలేదు. ప్రభుత్వ బ్యాంకింగ్ వ్యవస్థను విచ్ఛిన్నం చేసే కుట్రలు తిప్పికొట్టాలి. త్వరలో పుతిన్తో మాట్లాడుతా ట్రంప్. వెలుగులు నింపేందుకు సాహసం. కొండపైకి అతి కష్టంగా ఎక్కుతున్న విద్యుత్ సిబ్బంది ఇన్సెట్లో స్తంభంపై పనులు చేస్తూ. చూసిరా పాపం. ఇక లాస్ట్ పేజీలో ఇక్కడ ఏం లేదు లాస్ట్ పేజీలో. ఓకే, అడ్వర్టైజ్ ఉంది, బైక్ అట్ట కొని ఉంటారు, కొనండి. ఓకేనా? అత్యున్నత సూపర్. ఓకే, అందరూ పని చేస్తారు కానీ పనులు ఇప్పుడు మనమేమో ఫ్యాన్ పెట్టుకొని ఇంట్లో మంచిగా పని చేస్తాం, అందరూ సంపాదిస్తారు డబ్బులు. కానీ ఇది గోదావరిలో ఉంది ఎన్టీపీసీ రామగుండం, అందులో వర్క్ చేసేటోళ్ళు చూడండి, డబ్బులు వాళ్ళు సంపాదిస్తాం, మనం సంపాదిస్తాం. మనం ఏసీలో కూర్చొని మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని సంపాదించడం వేరే విషయం. ఆ బొగ్గు గనిలో పనిచేయడం, అగో ఆ కొండలు ఎట్లా ఎక్కుతారు చూడండి. సో అందుకే కష్టం అనేది ఎక్కడ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు సంపాదిస్తున్నాం నెలకు 1,00,000 రూపాయలు, ఇక్కడ మంచిగా ఏసీలో కూర్చొని ఫ్యాన్ కింద కూర్చొని ఇక్కడ సంపాదిస్తున్నారు. అంటే ఏ కష్టపడే టైంలో అదే కష్టపడాలి, అప్పుడు కష్టపడితే అట్లా సుఖపడవచ్చు. అత్యుత్తమ పవర్. ఓకే, ఇక ఎక్కడైనా నచ్చితే మాత్రం లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు తప్పకుండా. ఈరోజు పేపర్లో ఫుల్ ఉందండి, ఫుల్ అయింది, ఇక మంచిగానే ఉన్నాయి అన్నీ చూసుకొని. పద్మశ్రీలు పద్మవిభూషణ్లు ఉన్నాయి, అవన్నీ ఒక బుక్లో రాసుకోవచ్చు అందరూ. ఓకేనా?
మీరు లైక్ చేయడం మర్చిపోకండి. సో పిఐ రోజు చేయమని చెప్తున్నారు. తప్పకుండా మేడం, సార్స్ తప్పకుండా చేస్తాను. ప్రాక్టీస్ బిట్స్ చేయమంటున్నారు, అవి కూడా చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తా. ఒక్కొక్క లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నారు, చేసే ప్రయత్నం అయితే చేస్తానండి, తప్పకుండా చేస్తాను. ఓకే, ఒక్కొక్క లెసన్ ప్రాక్టీస్ బిట్స్ అది కొంచెం ప్లాన్ ఉంది. ప్లాన్ అయ్యే వరకు మీకు ఇలా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఓకే ఓకే మరి thank you for watching. Comments like చేయడం మర్చిపోవద్దు, కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఏవేవి అడుగుతున్నారో మీ కామెంట్స్ చేయడం వల్ల నాకు బూస్ట్ అది దొరుకుతుందండి, చాలా ప్రేరణగా ఉంటుంది. Okay, thank you for watching. Bye, take care. కొంచెం లెంత్గా ఉన్న చూడాలి, ఎందుకంటే మీరు దయచేసి పేపర్ తెచ్చుకోండి, ఏదైనా ప్రామాణిక పేపర్ తెచ్చుకోండి. చదువుకు సంబంధించిన ఏ పేపర్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే అథారిటీగా మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ దొరకాలంటే దానికోసం మీకు నచ్చిన పేపర్ చూడండి. Okay, thank you.